మేమైతే చాలా బాగా చేసుకున్నాము ఇవాళ సంకటహర చతుర్థి. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము వినిపిస్తానండి. పురంజయుని మోక్షమట. అంతా విన్న అగస్త్యుడు, ఓ మునిశ్రేష్ఠ, అత్రి మహర్షి అటు పిమ్మట పురంజయుడేమి చేశాడో అది కూడా విన్నవించు అని కోరాడు. శ్రీమన్నారాయణుని కృప వలన విజయం సాధించిన పురంజయుడు అయోధ్యలో అత్యంత వైభవంగా వర్ధిల్లాడు. ప్రజల జయ జయ ధ్వానాలతో ప్రకాశించాడు. దుష్టభావాలను, దుష్ట నడతను దరిచేరనీయలేదు. దానగుణాన్ని, సత్వసంధతను సంధతను, నిత్య ధర్మాచరణను అలవర్చుకున్నాడు. యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు చేస్తూ తన శేష జీవితాన్ని గడిపాడు. ప్రతి సంవత్సరం వచ్చే కార్తీక మాసంలో కార్తీక వ్రతాచరణను ఆచరిస్తూ అరిషడ్వర్గాలను జయించి నిశ్చలమైన మనసుతో కల్మషరహితుడై పరోపకార పరోపకార పారాయణతో పరమ వైష్ణవుడిగా పరిణమించాడు. నిరంతరం శ్రీహరి ధ్యానమందే ఉంటూ తీర్థక్షేత్రాలన్నీ అన్నింటినీ దర్శించుకొని ఎక్కడ శ్రీహరిని సేవించిన తరించవచ్చునో నచట శ్రీ మహావిష్ణువుకు పూజ పునస్కారాలను చేస్తూ దానగుణ సంయుతుడై శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడట. పురంజయుని పూజా పునస్కారాల వల్లను, దాన ధర్మాల వల్లను, పుణ్యక్షేత్ర సందర్శన మహిమలను ప్రీతి చెందిన ఆకాశవాణి ఒకనాడు, పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగనాథ స్వామి శ్రీరంగ క్షేత్రంలో కొలువై ఉన్నారు. శ్రీరంగనాథుడంటే శ్రీ మహావిష్ణువే. నీవు ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ ఉన్న శ్రీరంగనాథుణ్ణి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో వినయ వినయంతో పూజించి సేవించు, జన్మరాహిత్యమును పొందమని ప్రబోధించడంతో రాజ్యపాలనను మంత్రి సహాయకులకు అప్పగించి రాజపురోహితులను తదితర పండితులను తోడుకొని శ్రీరంగ క్షేత్రమున చేరి కార్తీక మాసంలో విధి విధానంగా మంత్రప్రయుక్తంగా కార్తీక మాస వ్రతాచరణ దీక్షను బట్టి కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించి దాన ధర్మాలను జపతపాలను చేసి కార్తీక మాస వ్రతాచరణను నిర్విఘ్నంగా నెరవేర్చి తిరిగి తన రాజ్యాన్ని చేరుకున్నాడు. తర్వాత పుత్రపౌత్రాదులతోనూ పిల్లా పాపలతోనూ శేష జీవితాన్ని సుఖంగా గడిపిన గడిపి అంత్యమున భౌతిక వాంఛల అందు విరక్తి చెందిన వాడై భార్యా సమేతంగా వానప్రస్థానాన్ని స్వీకరించాడు. కార్తీక మాస వ్రతాచరణ వల్లను, విష్ణు సేవల వల్లను మరణానంతరం వైకుంఠ ప్రాప్తిని పొందాడు.
ఇదేనండి ఇరవై మూడవ అధ్యాయము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మరియు కార్తీక మాసం అంతా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోండి. ఆ పరమేశ్వరుని విష్ణువు కృపకు పాత్ర కండి.